శ్రీ సాయిబాబా సమాజం తరఫున గత 35 సంవత్సరాల నుంచి మనము ఈ యొక్క పేద ప్రజలకు మనము వైద్య సహాయం అందించాలన్న ఉద్దేశంతో ప్రస్తుతము ఇప్పుడు మన 2016 నుంచి ఈ బిల్డింగ్లో ఉంది ఈ యొక్క క్లినిక్. అంతకంటే ముందు 90వ సంవత్సరంలో మనము ఈ Nallagutta చుట్టుప్రక్కల ప్రాంతంలో మనం ఒక గది అద్దెకు తీసుకొని డాక్టర్లను పిలిపించి మార్నింగ్ ఈవినింగ్ ఏవైతే ఇప్పుడు కొనసాగుతున్నాయో అదేవిధంగా గత 30 సంవత్సరాల నుంచి కూడా కొనసాగుతూనే ఉంది. ఈ యొక్క అప్పుడు టికెట్ ధర 2 రూపాయలు ఉండే, తర్వాత 5 రూపాయలు, ఇప్పుడు నామినల్గా 10 రూపాయలు అవుతుంది. దీంట్లోనే మేము వాళ్ళకి అన్ని బీపీ పరీక్ష కానీ తర్వాత అన్నీ చెక్ చేసేసి వారికి 4 రోజులు సరిపడే మందులు ఫ్రీగా, ఇవన్నీ మందులు ఉన్నాయి కదా, వాళ్ళకు 4 డేస్ సరిపడే మందులు వాళ్ళకి ఇస్తాము. ఇవి తక్కువ కాకపోతే వేరే చెప్తాం, కానీ ఈ చాలా మటుకు ఇక్కడనే ఈ మందులతో వాళ్ళు తగ్గిపోతుంది. ఇది గత 30 సంవత్సరాల నుంచి సాయిబాబా సమాజం తరఫున ఈ యొక్క వైద్య శిబిరము నిర్వహించబడుతుంది. ఈ విధంగా పొద్దున సాయంత్రం పేషెంట్లు వస్తుంటారు, వారందరూ కూడా సంతోషపడుతుంటారు. ఇక్కడ రావడం మాకు సంతోషంగా ఉంది. బయట మేము 400 రూపాయలు 500 రూపాయలు ఫీజు చెల్లించాల్సి వస్తుంది. ఇక్కడ కేవలం బాబా ప్రసాదం వలన సాయిబాబా సమాజం వారి తరఫున కేవలం 10 రూపాయల టికెట్ ఉందని చెప్పేసి సంతోషపడుతున్నారు అందరూ కూడా. అందరికీ కూడా మంచి మందులే ఇస్తాము. వారికి జ్వరం కానీ కడుపు నొప్పి కానీ ఏవైనా ఇలా ఏదైనా ఉరికొస్తుంటారు, వారికి ఎంబడే మందు ట్రీట్మెంట్ ఇచ్చి సహాయం చేస్తూ ఉంటాం సమాజం తరఫున. అవి ప్రతి ఇక్కడ చుట్టుముట్టు డిస్టిక్లో చుట్టుముట్టుగా వెళ్ళేసి నేత్ర చికిత్స అంటే వారు ఉచిత వైద్య శిబిరం పెట్టి ఏర్పాటు చేసేవారు. వారికి కంటి అద్దాలు 500 మంది కానీ 1000 మంది కానీ గ్రామంలో పెట్టి వాళ్ళకి 500 మందికి 600 మందికి కంటి అద్దాలు ఫ్రీగా ఇచ్చేవారు. అదేవిధంగా వారికి కంటి వాళ్ళకు చూపు ఇలా కనబడకపోతే ఇక్కడికి hyderabad తీసుకొచ్చి వారికి ఆపరేషన్ చేయించేవారు. అలా 20 సంవత్సరాలు మేము ఆ కార్యక్రమాన్ని నిర్వహించాము. ఆ తర్వాత పేద విద్యార్థులు ఉంటారు, వాళ్ళకు 10th వరకు చదువుకుంటారు, ఇంటర్మీడియట్లో చదువుకునేందుకు డబ్బు ఉండదు, కాలేజీలో ఫీజు కట్టి డబ్బు ఉండదు. కావున సమాజం వారు కొంతమందిని ఎవరైతే వాళ్ళు వస్తారో మాకు ఇలా లేదు, మాకు కాలేజు చదువుకోవాలని మాకు కోరిక ఉంది, కానీ మాకు కట్టే స్తోమత లేదు అన్న వారికి సమాజం తరఫున కొంతమందికి మేము ఫ్రీగా వారికి కాలేజీ ఫీజు కట్టి గత 15 సంవత్సరాల నుంచి చేస్తున్నాం. అది ఇప్పటికీ వాళ్ళందరూ కూడా ఉన్నత ఉద్యోగాల్లో కొంతమంది ఉన్నారు. ఇప్పటికీ ఆ యొక్క కార్యక్రమం పేదవారి విద్యార్థులకు ఇప్పటికీ జరుగుతూనే ఉంది. అది తర్వాత మేము ప్రతి నెల మూడో శనివారం నాడు ఇక్కడ చాదలఘట్లో మలక్పేటలో బ్లైండ్ స్కూళ్ళు ఉన్నవి. వారికి మేము సబ్బు, వంటి సబ్బు, రిన్ సబ్బులు, మళ్ళా పేస్టు, బ్రష్లు, కొబ్బరి నూనె, వాళ్ళ నెలకు సరిపడే సదుపాయాలు కూడా సాయిబాబా సమాజం వారు వాళ్ళకు సమకూరుస్తున్నారు. తర్వాత కొంతమందికి కొన్ని సంవత్సరాల కింద ప్రతి పేద విద్యార్థి ప్రతి గవర్నమెంట్ స్కూళ్ళలోకి వెళ్ళేసి వారికి బుక్స్, నోటు బుక్స్ లేకపోతే సమాజం తరఫున వారికి నోటు బుక్స్ కూడా ఈ చుట్టుపక్కల స్కూళ్ళలో మేము అందజేశాము. ఆ కార్యక్రమం కొనసాగుతుంది. ఎన్నో సేవా కార్యక్రమాలు ప్రతిరోజు కూడా ఈ యొక్క డిస్పెన్సరీ మనం పెట్టాము కదా, ప్రతిరోజు ఎంతోమంది వచ్చి వాళ్ళకు ఆరోగ్యం బాగాలేని వాళ్ళకు ఇక్కడ ఫిజిషియన్స్ కానీ, మళ్ళా గైనకాలజిస్టులు, తర్వాత ఆప్థమాలజిస్టులు వచ్చి వాళ్ళ యొక్క స్కిన్ స్పెషలిస్టులు వాళ్ళు వచ్చేసి వాళ్ళు సేవ చేస్తారు. సమాజం తరఫున ఆ విధంగా వాళ్ళు జరుగుతూ ఉంది, సేవా కార్యక్రమం జరుగుతుంది సమాజం తరఫున. తర్వాత ప్రతి గురువారం అన్నదాన కార్యక్రమం కానీ ఏదైనా ఆపద వస్తే వారికి పోయేసి సమాజం తరఫున వారికి మా సాయిబాబా సమాజం ఈ విధంగా అని చెప్పేసి వాళ్ళు సమాజం వాళ్ళు ఆదుకోవడం కూడా జరుగుతూ ఉంటుంది. ఎన్నో సేవా కార్యక్రమాలు కూడా ప్రతి నెల ఏదో విధంగా చేయాలని సంకల్పంతో ఈ యొక్క సాయిబాబా సమాజం వారు చేస్తూ.